సిద్ధం సిద్ధం, కష్టాలన్నీ వచ్చినా సిద్ధం సిద్ధం, పట్టు విడవనోడురా సిద్ధం సిద్ధం.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నువ్వే జగన్.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
ఎవరి పేరు చెప్తే చంద్రబాబు నాయుడికి గర్వపడతా ఉన్నాడు, చంద్రబాబు నాయుడికి రాష్ట్రంలో నిద్ర రావట్లా, కుప్పంలో ఓడిపోతా ఉన్నాడు. అదేవిధంగా మన పెద్దిరెడ్డి మిథున పేరు పెడుతుంటే పవన్ కళ్యాణ్కి నిద్ర పట్టట్లా, పవన్ కళ్యాణ్ నిద్ర పట్టట్లా. కాబట్టి మన సత్యవేడు నియోజకవర్గం ఎప్పుడు తెలుగుదేశం అడ్డా కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అడ్డా. మన ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా అఖండ మెజార్టీతో రాజేష్ గారిని, గురుమూర్తి గారిని గెలిపించుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఇప్పుడు సురేష్ గారు సత్యవేడు నియోజకవర్గ నాయకులు ఒక్క నిమిషం ప్రసంగం.
మన వ్యవహారం చేసి రాత్రికి రాత్రే పార్టీ మారి ఈ రోజు అక్కడ అభ్యర్థి అయ్యావే, ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వారు నిన్ను ఆదరిస్తారు? నిన్న దాకా నువ్వు అందరికీ కూడా వ్యతిరేకం చేశావు, అదే పార్టీలో ఈ రోజు నువ్వు వెళ్ళావు, ఏ విధంగా వాళ్ళు అందరూ ఆదరిస్తారు? నిన్న దాకా నీకు సేవ చేశారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా, మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ. మరి ఏ విధంగా వీళ్ళ ముఖాలు చూస్తావు నువ్వు వాళ్ళ గ్రామానికి వెళ్ళి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చంద్రబాబు మాటలు వింటే తప్పకుండా జీవితకాలం నువ్వు ఇంట్లోనే ఉంటావని తెలియజేస్తూ, మీరు మీరందరూ కూడా నామినేషన్ టైం అవుతుంది కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలా. ప్రత్యేకంగా మీ అందరికీ సెలవు మనవి చేసేది, మీ మీ పంచాయతీలో మీరు మెజార్టీ సాధించండి. మన ఆ ఊరికి పోవాలి, ఈ ఊరికి పోవాలా, అట్లా కాదు కావాలా, అవన్నీ కూడా కాదు. మీ మీ పంచాయతీలో మీరు మెజార్టీ సాధించండి. తప్పనిసరిగా అత్యధిక మెజార్టీ ఇక్కడ వస్తుంది. జిల్లాలోనే అత్యధిక మెజార్టీ ఈ నియోజకవర్గంలో వస్తుంది అని చెప్పి నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో తిరుగుతుంటే ఈ రోజు రాయలసీమ మొత్తం కూడా ఈ రోజు రామచంద్ర గారు వైపు చూస్తున్నారు. ఏ రోజైనా ఈ ఆదిమూలం కానీ వరప్రసాద్ కానీ దళితులకు న్యాయం చేసిన చరిత్ర ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలు దళిత ద్రోహులు దళిత ద్రోహులు వాళ్ళు.
దయచేసి ప్రతి గ్రామంలో మీరు అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రామచంద్ర గారు సమయం లేదు కాబట్టి పెద్ద ఆయనకి ఇచ్చేస్తున్నాను. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి. సత్యవేడులో అభివృద్ధికి సహాయం చేయాలని మేము ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై రామచంద్ర గారు.
ఈరోజు మన సత్యవేడు నియోజకవర్గంలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ రాజేష్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు అందరికీ నా నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇన్ని వేల మంది ఈ నామినేషన్ ప్రక్రియకు రావడం అనేది. ఈరోజే మనం అనుకోవచ్చు రాజేష్ గారు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుస్తారని. మరి మీరంతా సైనికులుగా పనిచేస్తూ ఉన్నారు. ఎవరైతే మన దగ్గర సాయం ఉంది, ఎవరైతే మనము ఆదరించి రెండు సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అన్ని రకాల ఆదుకొని గెలిపిస్తే ఆయన రాత్రికి రాత్రి ఎంపీగా పోనైనా నువ్వు ఢిల్లీ కంటే నాకు వద్దు అని చెప్పి బేరాలు పెట్టుకొని రాత్రికి రాత్రి చంద్రబాబుతో కలిసి ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఇక్కడ అవాకులు చవాకులు వాగాడు, నేను కూడా చూశాను. నేను ఒకటే చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాను, అయ్యా నువ్వు సర్టిఫికేట్ గెలిపించేది కాదు, కుప్పంలో గెలిచిరా మళ్ళీ చూద్దాము అని చెప్తా ఉన్నాను. ఏదో మాట్లాడితే అక్కసు పట్టలేక మాట్లాడే మాటలు సబబుగా ఉన్నాయని అడుగుతా ఉన్నాను. దళితులకు ఏదైనా ఆదుకునే పరిస్థితి ఉందంటే ఈ జిల్లాలో నేను, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప నువ్వు దళితుల ద్రోహి, నువ్వు దళిత ద్రోహి, ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకుంటారని మాట్లాడినా నీచుడు నువ్వు. మరి నువ్వు ఇక్కడ వచ్చి నీ ఇష్టమైనట్లు ఏదంటే అది మాట్లాడితే జనాలు సహించరు. దానివల్ల మాకు నష్టం లేదు, నీకు ఇంకా ఓట్లు పోతాయి. నన్ను ఎంతగా బాగా తిట్టావనుకో అంత బాగా అందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని నేను తెలియజేస్తాను. మేము వద్దు వీడు టికెట్, ఇతను ఓడిపోతాడు, అంచేత మారుస్తా ఉన్నామని అంటే నీకు ఇక్కడ అభ్యర్థిని పెట్టుకునే గతి లేక మేము తొలగించిన వాడిని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద అందరినీ ఆదుకునే విధంగా అన్ని రకాల అన్ని సంక్షేమ పథకాలు ఏవైతే ఎన్నికల ముందు చెప్పాడో అవన్నీ తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి నువ్వేం చేశావు? రెండు వేల పద్నాలుగులో చెప్పావు, ఆరు వందల అబద్ధాలు చెప్పావు, ఆరు వందల హామీలు నీ మేనిఫెస్టోలో, నూరు పేజీల మేనిఫెస్టో. ఏదైనా ఏదైనా ఒక్కటైనా అమలు చేసావని అడుగుతూ ఉన్నాను. ఆ రోజు రైతు రుణాలు మాఫీ అన్నాడు, మహిళా సంఘాల రుణాలు మాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, మహాలక్ష్మి పథకం అని పెట్టి ప్రతి పుట్టే ఆడబిడ్డకు ముప్పై ఐదు వేలు డిపాజిట్ చేస్తా అన్నాడు. ఈ పాంప్లెట్ అతి ముఖ్యమైన హామీలు అని చెప్పి ప్రతి ఇంటికి కూడా పంపించాడు. ఏమైనా అమలు చేశాడా అని అడుగుతా ఉన్నాను. మళ్ళా ఈరోజు వచ్చి ఈరోజు వచ్చి సూపర్ సిక్స్ అంట, అంటే ఆరు హామీలు సూపర్ సిక్స్ అంట, ఇవి అమలు చేస్తాడని అడుగుతా ఉన్నాను. ఇది కూడా అమలు చేయడు. ఏదో ఒక కుట్రపూరితంగా అబద్ధాలు చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి మళ్ళా అధికారం లేక రావాలని చూస్తా ఉన్నాడు. ప్రజలందరూ కూడా మోసపోవద్దు. అందుకే మన నాయకుడు చెప్తా ఉన్నాడు ప్రతి సభలో కూడా, మనమంతా సిద్ధం సభల్లో ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నాడు. ప్రతి మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, ప్రతి రైతుకు బెంజ్ కారు కొనిస్తా అంటాడు, ప్రతి యువకుడికి మోటార్ సైకిల్ ఇచ్చి ఉద్యోగం ఇస్తా అంటాడు. ఇవన్నీ అమలు చేస్తాడా లేదా ఆలోచన చేయండి ముందు, ఆ తర్వాత మీరు నిర్ణయం చేయండి. నేను మీకు మంచి చేసింటే నాకు అండగా నిలవండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నాడు. తప్పుడు హామీలు నమ్మద్దు, ఏది చెప్తే అది చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం చూసాం ఈ ఐదు సంవత్సరాలు కరోనా కష్టంలో కూడా రెండు సంవత్సరాలు కరోనాతో మనకు అనేక ఇబ్బందులు వచ్చినా కూడా ఇచ్చిన తేదీ ప్రకారం ఏది కూడా తప్పు చేయకుండా అన్ని హామీలు నెరవేర్చిన ఘనుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి వ్యవహారం చేసి రాత్రికి రాత్రే పార్టీ మారి ఈరోజు అక్కడ అభ్యర్థి అయ్యావే, ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వారు నిన్ను ఆదరిస్తారు? నిన్న దాకా నువ్వు అందరికీ కూడా వ్యతిరేకం చేశావు, అదే పార్టీలో ఈ రోజు నువ్వు వెళ్ళావు, ఏ విధంగా వాళ్ళు అందరూ ఆదరిస్తారు? నిన్న దాకా నీకు సేవ చేశారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా, మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ. మరి ఏ విధంగా వీళ్ళ ముఖాలు చూస్తావు నువ్వు వాళ్ళ గ్రామాలకు వెళ్ళి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చంద్రబాబు మాటలు వింటే తప్పకుండా జీవితకాలం నువ్వు ఇంట్లోనే ఉంటావని తెలియజేస్తూ మీరు మీరందరూ కూడా నామినేషన్ టైం అవుతుంది కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలా. ప్రత్యేకంగా మీ అందరికీ సెలవు మనవి చేసేది, మీ మీ పంచాయతీలో మీరు మెజార్టీ సాధించండి. మన ఆ ఊరికి పోవాలి, ఈ ఊరికి పోవాలా, అట్లా కారణం వల్ల అవన్నీ కూడా కాదు. మీ మీ పంచాయతీలో మీరు మెజార్టీ సాధించండి. తప్పనిసరిగా అత్యధిక మెజార్టీ ఇక్కడ వస్తుంది. జిల్లాలోనే అత్యధిక మెజార్టీ ఈ నియోజకవర్గంలో వస్తుంది అని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.